యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. Hello doctor, how are you doing today?
I'm good.
Doctor, జనరల్గా ఈ ఫేస్ బ్రైట్నింగ్కి మనం ఇంట్లో రకరకాల లైక్ రెమెడీస్ యూజ్ చేస్తూ ఉంటాం. అవి నిజంగా వర్క్ అవుతాయి అంటారా? అసలు ఏం చేస్తే మంచిది అంటారు?
Correct, it's a good question అనమాట. సో ఈ మధ్యలో చూస్తున్నాం చాలామంది పెరుగు, లెమన్ ఇవన్నీ వాడుతున్నారు, పసుపు ఇవన్నీ.
మ్మ్. మ్మ్.
అవి అంటే వర్క్ అవుతాయి అని చెప్పడం కష్టమే.
మ్మ్. ఓకే
ఆ, కొంచెం ఇంప్రూవ్మెంట్ అనిపించచ్చు, బట్ దానికంటే ఎక్కువ రియాక్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తున్నాం అనమాట.
ఓకే.
అంటే లెమన్ ఇట్లా డైరెక్ట్గా ఫేస్ మీద పెట్టుకోవడం వల్ల ఫేస్ ఇరిటేట్ అయ్యి రెడ్ అయిపోవడం, లేకపోతే ఇచ్చింగ్ వచ్చేసి స్వెల్లింగ్ రావడం, ఇలాంటివన్నీ చా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
మ్మ్. అవును. ఓకే. మ్మ్. ఓకే.
సో అవి ఇంట్లో ట్రై చేయడం కంటే డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి దానికి సరిపడా క్రీమ్స్ కానీ ప్రొసీజర్స్ కానీ చేయించుకుంటే అది మంచిది.
ఓకే. సో అసలు ఇలాంటి వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
సో వాళ్ళకి అంటే డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయడం అనేది తప్పనిసరి అనమాట.
మ్మ్.
అప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళకి డార్క్నెస్ వస్తుందనేది తెలుస్తుంది. అంటే చాలా మందికి ఎండకి బయటకు వెళ్ళడం వల్ల, లేకపోతే వేరే వేరే క్రీమ్స్ ఇప్పుడు ఫార్మసీలో ఇట్లా తెల్లగా అవడానికి క్రీమ్స్ పెట్టడం, ఫెయిర్నెస్ క్రీమ్స్ వల్ల చాలా కామన్గా వీటి వల్ల డార్క్నెస్ అనేది వస్తుందన్నమాట.
ఓకే. మ్మ్. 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 అవునవును. మ్మ్. ఓకే.
సో అది డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు దేనికి వస్తుంది, ఏది మనం ఆపేయాల్సి వస్తుంది అనేది.
ఓకే.
అండ్ అంటే ఫేషియల్స్, వేరే వేరే ఫేషియల్స్, స్క్రబ్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు.
మ్మ్. మ్మ్.
వాటిలో అవి మంచిది అవునా కాదా, అవి వాడొచ్చా మనం లాంగ్ టర్మ్లో అనేది తెలుస్తుంది అనమాట.
ఓకే. డాక్టర్, జనరల్గా చెప్తూ ఉంటారు మనం బయటికి వెళ్ళినప్పుడు సన్ ట్యాన్ అయిపోతామని, లేకపోతే దానివల్ల మెలాస్మా, పిగ్మెంటేషన్ ఎక్కువగా వస్తుంది, సన్ స్క్రీన్స్ వాడాలి అని. నిజంగానే సన్ స్క్రీన్స్ వాడాలంటారా? వాటి వల్ల యూజెస్ అసలు ఏంటంటారు?
యా, అవును. ఇప్పుడు ఈ మధ్యలో సన్ స్క్రీన్ కోసం అవేర్నెస్ అయితే పెరిగిందని చెప్పాలి.
మ్మ్.
సో సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరూ డైలీ వాడాల్సిన ఇదనమాట.
మ్మ్.
సో డైలీ మార్నింగ్ మనం సన్ లైట్కి కానీ ఆర్ మన ఆఫీస్ లైట్స్కి కానీ ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాం.
ఓకే.
So దాంట్లో మనం మనకి తెలియకుండానే యూవీ లైట్, విజిబుల్ రేడియేషన్ ఉంటుందన్నమాట.
okay. ఓకే.
దానివల్ల డార్కెనింగ్ కానీ లేకపోతే పిగ్మెంటేషన్, ఏజింగ్ చేంజెస్ అనేది వస్తూ ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
సన్ స్క్రీన్ వాడితే ఇవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
మ్మ్. ఓకే.
సో మనకి బయట ఎండగా ఉన్నా లేకపోయినా, మనం ఇంటి నుంచి బయటకు వెళ్తున్నా లేకపోయినా కానీ సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ అయిపోయింది.
సో అసలు sunscreens and moisturisers oily skins వాళ్ళకు కూడా అవసరం అంటారా? అసలు వాళ్ళు వాడచ్చా?
యా, అంటే యాక్చువల్గా సన్ స్క్రీన్ అనేది చాలామంది ఆయిలీగా చేస్తుందని చెప్పి ఆయిలీ స్కిన్ వాళ్ళు దాన్ని Avoid చేస్తూ ఉంటారు.
Okay. మ్మ్.
కానీ యాక్చువల్లీ ఏంటంటే సన్ స్క్రీన్ అండ్ మాయిశ్చరైజర్స్ వాడితే వాళ్ళ ఆయిలీనెస్ కంట్రోల్ అవుతుంది. ఇంకా వాళ్ళు మాయిశ్చరైజర్ వాడకపోవడం వల్ల వాళ్ళ స్కిన్ ఇంకెక్కువ ఆయిల్ సిక్రీట్ చేస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. Oil secrete.
So అది వాడితే ఇంకా దాన్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ సన్ స్క్రీన్స్లో కూడా ఇప్పుడు ఆయిలీ స్కిన్కి సరిపడా జెల్ బేస్డ్ సన్ స్క్రీన్స్ అని ఉంటాయి.
మ్మ్. Okay. Okay.
అవి ఆయిలీ స్కిన్స్కి మంచివి అనమాట.
మ్మ్.
సో వాళ్ళు అలాంటి వాళ్ళ స్కిన్ టైప్కి సరిపడా సన్ స్క్రీన్ వాడుకుంటే సరిపోతుంది.
డాక్టర్, జనరల్గా ఈ ఫార్టీ ఏజ్ దాటిన తర్వాత కొంతమందికి లేడీస్కి కానీ జెంట్స్ కానీ ఈ మెలాస్మా అని లైక్ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, దానికి వాళ్ళు చాలా హోమ్ రెమెడీస్ యూజ్ చేస్తూ ఉంటారు. అది I mean అవి నిజంగా క్యూర్ అవుతాయి అంటారా, లేకపోతే వాటికి సెపరేట్ ట్రీట్మెంట్ ఏమన్నా తీసుకోవాలా?
హోమ్ రెమెడీస్ అనేవి కొన్ని అంటే ఇట్లా ఫేస్ మాస్క్ ఇట్లా ట్రై చేస్తారు.
ఓకే.
అంటే ఆ, అంత ఇంప్రూవ్మెంట్ ఉండకపోవచ్చు, బట్ సన్ స్క్రీన్తో పాటు అవి కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇట్లా పెరుగు కానీ పసుపు కానీ ఇలాంటివి వాడుతూ ఉంటారు.
Okay.
ఆ, దాంతో పాటు అంటే డాక్టర్ ఇచ్చిన క్రీమ్స్తో పాటు అవి కావాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు.
Okay.
కానీ ఉట్టి హోమ్ రెమెడీసే అని చెప్పలేము.
ఓకే.
వాళ్ళ ఫుడ్లో విటమిన్ సి రిచ్ ఫ్రూట్స్ ఇట్లాంటివి like papaya, oranges, lemon water, ఇవన్నీ విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అనమాట.
Okay. Water.
సో అవి తీసుకోవడం అండ్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తినడం, యాంటీ Oxidants ఉన్నవి ఎక్కువ తినడం, అప్పుడు హెల్ప్ అవుతుంది.
Okay. Ox. Thank you doctor, thanks for the information. So చూశారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.